ఇప్పుడు మీరు ఏదైనా డౌట్స్ ఉంటే అడిగితే will clarify.
Any collector or S P wants to have
ఎస్పీలు time ఇవ్వండి ముందు.
S Ps. Anyone wants to intervene in any matter?
Free to ask doubts ఏమన్నా.
Nobody, sir.
All of you can break that silence.
बोलो, किसको बोलो?
Rajshekhar.
Rajshekhar.
Sir, good evening sir. Rajasekhar sir, C P Vijayawada sir. Sir, honourable C M గారు చెప్పినట్టు టెక్నాలజీని ఉపయోగిస్తూ ఇన్విజిబుల్ పోలీస్, విజిబుల్ పోలీసింగ్ దిశగా మేమందరం కృషి చేస్తాం సార్. ముఖ్యంగా విజయవాడ కమిషనరేట్ పరిధిలో ఆల్రెడీ కొంత కొన్ని ప్రోగ్రామ్స్ టేకప్ చేశాం సార్. సైబర్ క్రైమ్ అవేర్నెస్ మీద ఒక ఇన్నోవేటివ్గా ప్రోగ్రామ్ తీసుకున్నాం సార్. ఎందుకంటే ఈ మధ్యన చూస్తే సైబర్ క్రైమ్స్ విపరీతంగా జరుగుతున్నాయి సార్. విజయవాడ కమిషనరేట్ పరిధిలోనే రోజుకి ఐదు నుంచి ఆరు సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. సో దీనికి ఎంత ఏంటంటే అవేర్నెస్ అనేది లేకపోవడం వల్ల జరుగుతున్నాయి సార్. అందుకే ఒక ఇన్నోవేటివ్గా కొన్ని ప్రోగ్రామ్స్ తీసుకుంటున్నాం. ముఖ్యంగా అమాంగ్ పోలీస్ పర్సనల్ ఒక టూ హండ్రెడ్ సైబర్ కమాండోస్ని మేము తయారు చేసుకున్నాం సార్. వాళ్ళని ట్రైన్ చేయడం, అదేవిధంగా కమ్యూనిటీ నుంచి ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి టూ థౌజండ్ మెంబర్స్ని సైబర్ సోల్జర్స్ని రిజిస్టర్ చేసుకున్నాం. సో తద్వారా సిటిజన్స్ని సైబర్ సిటిజన్స్గా తయారు చేయాలనే ఉద్దేశంతో ఒక two lakh cyber citizens first ఫేజ్లో తయారు చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం సార్. ఇందులో ఏంటంటే అవేర్నెస్ బై ఎక్స్పీరియన్స్ అనే కాన్సెప్ట్ తీసుకుని పదహారు రకాల సైబర్ క్రైమ్స్ని సిమ్యులేట్ చేసాం సార్. సిమ్యులేట్ చేసి తద్వారా సిటిజన్ సిమ్యులేటెడ్ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో, క్రైమ్స్ ఏదైతే ఉందో అది ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా తయారు చేస్తున్నాం సార్. సో ఇది ఒక త్రీ మంత్స్ టైం తీసుకున్నాం. ఈ త్రీ త్రీ మంత్స్ టైంలో two lakh cyber citizens Vijayawada city కమిషనరేట్లో తయారు చేయాలనుకుంటున్నాం sir. Apart from that sir, ట్రాఫిక్లో కూడా మనం చూస్తే ట్రాఫిక్ అనేది విజయవాడ సిటీలో ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ బాగాలేదంటారు.
Honourable C M గారు కూడా చాలా సందర్భాల్లో వారు ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కువ ఆపద్దు, ఎక్కువ కంజెషన్ చేయొద్దని చెప్పేసి చెప్తున్నారు సార్. సో దానికి సంబంధించి కొంత టెక్నాలజీని అనుసంధానం చేస్తూ ట్రాఫిక్ని ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నాం. ఆల్రెడీ ఆర్కాడిస్ అనే ఒక సంస్థతో టైఅప్ అయ్యాం సార్. టైఅప్ అయ్యేసి హీట్ మ్యాప్స్ చూస్తున్నాం. We are collecting data from Google, TomToms, Ola, Uber, Map My India ఇటువంటి సంస్థల నుంచి డేటా తీసుకునేసి రియల్ టైంలో కంజెషన్ లెంత్స్ని రికార్డ్ చేస్తున్నాం సార్. సో తమరు నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఈ కంజెషన్ లెంత్స్ ఎలా తగ్గించామనేది చూపించేలాగా మేము కొంత ప్లాన్ చేసుకున్నాం sir. Will live up to your expectation sir. ఖచ్చితంగా నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో will show progress sir. Thank you very much sir.